నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహారౌద్రాయ ధీమహి తన్నో వీరభద్ర ప్రచోదయాత్. ఈ ఆలయం పంతొమ్మిది వందల యాభై ఆరులో శ్రీ మేడా సూర్యకాంతమ్మ గారు అనే భక్తురాలు, వీరభద్రస్వామి భక్తురాలు ఈ ఆలయం నిర్మించడం జరిగింది. పుష్కరాల రేవులో మొట్ట పుష్కరాల రేవులో మొట్టమొదటి ఆలయం ఇదేనండి. అంటే ఇక్కడ వీరభద్రస్వామి విభూతి పళ్ళు విభూతి పళ్ళు ఉండే అనమాట అండి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు కూడా వీరభద్రుడు విభూతి పళ్ళు కింద పూజ చేసేవారు. అది రెండు వేల ఎనిమిదికి యాభై సంవత్సరాలు అయిందని రెండు వేల ఎనిమిదిలో ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున ఈ వీరభద్ర స్వామి వారి విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ వీరభద్ర స్వామి వారి విగ్రహం ప్రతిష్ఠ చేసి ఈ రోజుకి రెండు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
గురుగారి చుట్టుపక్కల ఎన్ని గ్రామాల నుంచి వస్తారు?
మొత్తం తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా మీకు అంటే ఇక్కడ వివాహం కానీ గృహప్రవేశం కానీ ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు కొంతమందికి వీరభద్రులు ఉంటారు. ఆ వీరభద్రులు ఉన్నప్పుడు ఆ వీరభద్రుడు సంబరం చేయించుకుంటారు. సంబరం చేయించుకొని ఆ ఇంటి దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి రేవులో సంప్రోక్షణ చేసి ఆ వీరభద్రుడికి అభిషేకం అది చేసుకొని నైవేద్యం పెట్టి తీసుకొచ్చి ఈ ఆలయంలో అప్పచెప్తుంటారు.
గురుగారు, ఇది గద్దె వీరభద్రు గుడ?
వీరభద్ర స్వామి ఆలయం అండి.
ఆలయం, గద్దె కాదు.
గద్దె కాదండి. గద్దె అంటే విభూతి పళ్ళు ఒకటే ఉంటాయండి. అంటే అక్కడ ప్రతిదీ చెప్తుంటారు అన్నమాట. ఇది ఆలయం అంటే అర్చకులు ఉంటారు ఇక్కడ. ఆ వాళ్ళకి వచ్చి వాళ్ళకి పూజ అది చేస్తుంటారు, అభిషేకాలు. ఆ తర్వాత మీకు ఆ వివాహానికి కావాల్సిన అంటే ఇప్పుడు శుభకార్యం జరిగినప్పుడు ముందుగా వచ్చి వీరభద్రుడికి పళ్ళు అవన్నీ ఆ సంప్ర అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు అనమాట. అట్లన్నీ పూజ చేసి.
రోజుకి ఎంతమంది వస్తారండి గురుగారు?
అంటే ఇప్పుడు ఎ- ఇక్కడ ఎలాగ ఉంటది అంటే అండి, ఇప్పుడు ముహూర్తాల టైంలోనే వస్తారు అనమాట. అది ఇప్పుడు ముహూర్తం ఉంటది కదండి, ఆ సంబరం చేయించుకుంటారు. వాళ్ళు సంబరం తీసుకుని వస్తుంటారు.
రోజుకి పది మంది రావచ్చా?
రావచ్చు.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇందులో?
మా మామగారు ఆ- ఈ ఆలయం నిర్మించారండి పంతొమ్మిది వందల యాభై ఆరులో. ఆ తర్వాత వంశపారపర్యంగా మా మామగారు, తర్వాత మా నాన్నగారు చేసేవారు.
వంశపారపర్యం.
అవన్నీ అక్కడ మేడ సూర్యకాంతం గారు కాశీకల్లో ఉంది కదండి, ఆవిడ సాధు స్త్రీ అండి. సాధు మతం తీసుకొని ఆ తర్వాత మా నాన్నగారు, తర్వాత మా అమ్మగారు, తర్వాత నేను.
నేను నాకు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు అండి. నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా ఈ ఆలయం అర్చకుడిగా పూజ ఆలయ అర్చకుడిగా కూడా ఉంటున్నాను.
గురుగారు ఓన్లీ వీరభద్రుడు భక్తులు వస్తారా లేకపోతే ఇతర భక్తులు ఎవరైనా వస్తారా?
ఈ వీరభద్రస్వామి కుజగ్రహానికి అధిపతి అండి. అంటే ఏదైనా శుభకార్యం జరగాలంటే వీరభద్రుడిని తలుచుకుంటే కంపల్సరీగా శుభకార్యం జరుగుతుంది. అంటే వివాహం కాని వారికి వివాహం, తర్వాత పిల్లలు పుట్టని వారికి పిల్లలు. అంటే వివాహం కాని వారు ఏం చేస్తారంటే వీరభద్రుడికి యాభై ఒక్క గారెలు దండ కింద కూర్చోండి, ఆ వివాహం కాని ఎవరైతే ఉంటారో స్త్రీ కానీ పురుషుడు కానీ తీసుకొచ్చి స్వామివారికి మెడలో సమర్పిస్తే కంపల్సరీగా ఒక నెల రోజులు, మూడు నెలలు, ఐదు నెలల లోపల కంపల్సరీగా వివాహం కుదరడం జరుగుతుందండి. అలా చాలా మందికి జరిగింది.
గురుగారు సంతానం గురించి కూడా చెప్పండి ఒకసారి.
ఆ తర్వాత సంతానం కాని వారు ఎవరన్నా సరే ఇప్పుడు గారెలు స్వామివారికి గారెలు ప్రీతండి, గారెలు దండ కింద చేసి యాభై ఒక్క గారెలు దండ కింద చేసి ఆ భార్యాభర్త వచ్చి రెండు అరటిపళ్ళు తీసుకొచ్చి యాభై ఒక్క గారెల దండ స్వామివారి మెడలో వేసిన తర్వాత రెండు అరటిపళ్ళు స్వామివారికి నైవేద్యం పెట్టి ఒక అరటిపండు స్వామివారి దగ్గర పెట్టి ఇంకో అరటిపండు వాళ్ళు భార్యాభర్తలు తీసుకుంటారండి. అయితే భర్త తీసుకుంటాడు అరటిపండు, తీసుకొని భార్యకి ఇస్తారనమాట అండి. ఆ పూర్తిగా అరటిపండు వదలకుండా పూర్తిగా తినేస్తే ఆ తర్వాత అరటిపండు తిన్న నెల రోజుల్లో కానీ, మూడు నెలల్లో కానీ, ఐదు నెలల్లో కానీ ఆవిడ కంపల్సరీగా సంతానం ప్రాప్తిస్తుంది అనమాట అండి. ఆ తర్వాత సంతానం ప్రాప్తించిన తర్వాత వాళ్ళు వీరభద్రుడు సంబరం చేయించుకోవడం కానీ, వీరభద్రుడు పూజ చేసుకోవడం కానీ, వీరభద్రుని వచ్చి దర్శించుకోవడం కానీ ఏమైనా చేసుకుంటారు అనమాట. ఇలాగ చాలా మందికి జరిగిందండి. ఇది ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున వీరభద్ర స్వామి వారి విగ్రహం ప్రతిష్ఠ చేసిన రోజున ఆ రోజు మహాసంబరం అని ఇక్కడ అప్పచెప్పిన వీరభద్రులు అందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా సంబరం చేస్తూ ఉంటాం అనమాట అండి. అంటే భక్తులు వచ్చి ఆ సంబరంలో పాల్గొంటూ ఉంటారు. భక్తులకు కావాల్సిన పూజా సామాగ్రి అన్ని ఎక్కడ ఇస్తాం. ఆ రోజు కొన్ని వేల మందికి కూడా ఆ భక్తులతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం కూడా చేస్తాం. అంటే ప్రతి సంవత్సరం ఇలాగా చేసేవాళ్ళం అండి. ఒక ఐదారు సంవత్సరాలు బట్టి కరోనా రావడం వల్ల స్వామివారికి పదకొండు రోజులు అనమాట. ప్రతిరోజు కూడా పదకొండు రోజులు చేస్తున్నాం అండి. అదే రెండు వేల ఇరవై నుంచి. ఈ ఆలయంలోనూ ఏదైనా సరే ఒక కోరిక అనుకున్న వారికి పదకొండు సోమవారాలు సోమవారం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే సరిపోతుంది. ఏం అక్కర్లేదు. ఒక కొబ్బరికాయ, ఒక పాల ప్యాకెట్, స్వామివారికి పరవన్నం ప్రీతి. ఆ పరవన్నంతో నైవేద్యం పెట్టి వాళ్ళు ఏదైతే కోరిక అనుకున్నారో అలాగా ఒక వారం వచ్చి పెట్టుకున్న తర్వాత పదకొండు వారాలు స్వామివారిని దర్శనం చేసుకుంటే సరిపోద్ది అనమాట. పదకొండు వారాల్లో కంపల్సరిగా పదకొండవ వారానికి వాళ్ళకి కోరిక మాకు తీరిపోయింది స్వామి అంటే ఏడో వారానికి, ఎనిమిదో వారానికి, తొమ్మిదో వారానికి చెప్తున్నారు. ఇలా ఇలా పదకొండు వారాలు అని చెప్పారు. పదకొండు వారాల్లో మాకు ఈ కోరిక తీరిపోయింది స్వామి, పదకొండు వారాలు మేము పూర్తి చేసుకుంటున్నాం, ఇంకా ఏమైనా చేయాలా అని అడుగుతున్నారు అనమాట భక్తులు. ఈ ఆలయంలో ఏదైనా కోరిక కోరుకుంటే స్వామివారి అనుగ్రహంతో పదకొండు సోమవారాలు స్వామివారిని దర్శనం చేసుకుంటే ఉద్యోగం లేని వారికి మంచిగా ప్రయత్నిస్తే ఉద్యోగం, రాజకీయం కోసం రాజకీయ అభివృద్ధి జరుగుతుంది పదకొండు వారాలు. తర్వాత వివాహం కాని వారికి పదకొండు వారాలు స్వామివారిని దర్శనం చేసుకుంటే పదకొండు వారాల్లో వివాహం కూడా జరుగుతుంది. అలాగా ఏది శుభకార్యం, శుభకారకుడు అనమాట వీరభద్ర స్వామి అంటే శుభకారకుడు, శుభానికి కారకుడు వీరభద్రుడు. దానికోసం వీరభద్ర స్వామి వారిని దర్శకు దర్శనం చేసుకుంటే అసలు మీకు స్వామివారిని దర్శించుకోవడానికి తర్వాత మీకు ఎక్కడెక్కడ నుంచో కూడా, అంటే ఏ తూర్పు గోదావరి కాదండి, వెస్ట్ గోదావరి, తర్వాత శ్రీకాకుళం, తర్వాత చాలా మంది భక్తులు కూడా ఏం చెప్పమంటారు సార్, ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు మన తూర్పు గోదావరి జిల్లా కాకుండా, మన రాజమండ్రి కాకుండా వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, హైదరాబాదు, మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా తెలంగాణ నుంచి కూడా చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారికి కోరిక కోరుకోవడం జరుగుతుంది. పదకొండు సోమవారాలు స్వామివారిని దర్శించుకోవడంతో ఆ కోరిక తీరుతుందని చాలా మంది భక్తులు కూడా చెప్పడం.